తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు చేపట్టిన యువగళం పాదయాత్ర ఇరవైవ తారీఖు విజయనగరం జిల్లా భోగాపురంలో ముగుస్తున్న నేపథ్యంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశామని, ఈ సభకు ముమ్మిడివరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి దాట్ల సుబ్బరాజు గారి ఆధ్వర్యంలో అధిక సంఖ్యలో పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, అభిమానులు తరలి రావాలని తాళ్లరేవు మండల కమిటీ పిలుపునిచ్చింది. విజయనగరం జిల్లా భోగాపురంలో యువకుల పాదయాత్ర ముగింపు సందర్భంగా భారీ బహిరంగ సభను ఇరవైవ తేదీన నిర్వహిస్తున్నామని తాళ్లరేవు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు టేకుమూడి లక్ష్మణరావు, పొన్నమండ రామలక్ష్మి, మందార గంగా సూర్యనారాయణ, ధూళిపూడి వెంకటరమణ, మోపూరి వెంకటేశ్వరరావు, కట్ట త్రిమూర్తులు, వాడ్రేవు వీరబాబులు విలేకరులకు వెల్లడించారు. ఆదివారం తాళ్లరేవు మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వాళ్లు పాల్గొని మాట్లాడుతూ పాదయాత్ర ముగింపు సందర్భంగా ఏర్పాటు చేస్తున్న బహిరంగ సభ వివరాలను తెలిపారు. నియోజకవర్గంలోని నాలుగు మండలాల నుంచి అధిక సంఖ్యలో అభిమానులు, కార్యకర్తలు తరలి వెళుతున్నామని తెలిపారు.
కార్లతోటి ఏ అయితే కార్లు ప్రకటించారో ఆ కార్లు తీసుకుని కార్లతో తొమ్మిదిన్నర కల్లా ఇక్కడికి వచ్చేస్తే మనం ఇక్కడి నుంచి బయలుదేరి కరెక్ట్గా పావు తక్కువ పదింటికల్లా ఇక్కడ బయలుదేరిపోతాం. ఏ భోజనాలు ప్లేస్ అనేది ఎక్కడనేది ఇక్కడ డిసైడ్ చేస్తారు, అక్కడికి వెళ్ళి భోజనం చేస్తాం. ఎవ్వరు భోజనాల కోసం కానీ ఇళ్ళ కోసం కానీ ఇక్కడ ఏం తలకొట్టు పెట్టుకోవద్దు. ఉదయం తొమ్మిదిన్నర అయ్యేటప్పుడు మాత్రం పార్టీ ఆఫీసు మాత్రం టెన్షన్గా మీ మీ కార్లతో మాత్రం వచ్చేయాలి. ఏ ఏ పంచాయతీ నుంచి ఏ ఏ కార్లు అయితే ప్రకటించారో ఆ కార్లు కంపల్సరీ దారిలో కలుస్తాయి, వెనకాల వస్తున్నాయి, ఏం వద్దు, అన్నీ కూడా ఒక కాన్వాయ్ కింద వెళ్తాం. ఎందుకంటే అవతల మూడు మండలాలు కూడా ఇక్కడికి వచ్చేస్తున్నాయి.
మనం కోఆర్డినేట్ చేసుకుని కొంచెం ఏమన్నా ఇబ్బందులు ఉంటే చక్కబెట్టుకునే బాధ్యత మీది.
భోగాపురంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి నారా లోకేష్ గారి పాద పాదయాత్ర ముగింపు సందర్భంగా బహిరంగ సభ జరుగుతుంది. మరి దానికి తాళ్ళరేవు మండలం నుంచి తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని, నాయకులను అందరినీ కూడా సమాయత్తం చేస్తున్నాం. మరి భారీ స్థాయిలో మరి మండలం నుంచి కానీ నియోజకవర్గం నుంచి గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు దాట్ల బుచ్చిబాబు గారి ఆధ్వర్యంలో మరి ఈ బహిరంగ సభను విజయవంతం చేయడానికి మరి యావన్ మంది తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు రావాల్సిందిగా కోరుతున్నాం. ఇరవయో తారీఖు ఉదయం పది గంటలకు తాళ్ళరేవు పార్టీ ఆఫీస్ నుంచి నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరూ కూడా తొమ్మిదింటికల్లా ఇక్కడికి వచ్చి పది గంటలకు బయలుదేరతారు కనుక తప్పనిసరిగా తొమ్మిది గంటలకల్లా అందరూ కూడా పార్టీ ఆఫీస్కి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఏలూరు దగ్గరలో ఉన్నటువంటి తగరపు వలస ఆ ప్రాంతంలో.
జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి లోకేష్ ముగింపు పాదయాత్ర సందర్భంగా భారీ భారీ బహిరంగ సభ జరుగుతుంది ఇరవయో తారీఖు.
సరే శ్రీను గారు.
ఆ సభకి అన్ని నియోజకవర్గాల నుంచి, రాష్ట్ర నలుమూలల నుంచి కూడా జనాలు వస్తున్నారు. అలాగే మన ముమ్మిడివరం నియోజకవర్గంలో నుంచి కూడా మన ప్రియతమ నాయకులు బుచ్చిబాబు గారి ఆధ్వర్యంలో సుమారు పదిహేను వందల మంది మన నియోజకవర్గం నుంచి కార్యకర్తలు, నాయకులు, ప్రజలు కూడా బయలుదేరటానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. నాలుగు అవతల పక్కన ఉన్నటువంటి కాట్రేనికోన, ఐపోలవరం, ముమ్మిడివరం, ముమ్మిడివరం నగర పంచాయతీ, తాళ్లరేవు అందరూ ఇక్కడి నుంచి బయలుదేరి ఉదయం పది గంటలు ఇక్కడి నుంచి ర్యాలీగా బయలుదేరి ఆ యొక్క సభను విజయవంతం చేయడానికి వెళ్ళటానికి ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది. దానికి సన్నాహక సమావేశాన్ని ఈవేళ నియోజకవర్గంలో అన్ని మండలాలతో పాటు మన తాళ్లరేవు మండలంలో కూడా ఈవేళ సమావేశం ఏర్పాటు చేసుకుని అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా అందరినీ కోరి అందరికీ కూడా విషయం చెప్పడం జరిగిందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం.